గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ప్రథమముగా మహాత్ములైనట్టి త్యాగశీలి, భక్తి అన్ని విషయాల్లో కూడా గొప్పవారైనట్టు ఎల్లయ్య గారికి నా ద్వాదశి నమస్కారాలు చేస్తూ, అట్లాగే ఈ వేదిక మీద అధ్యక్షత వహించిన కృష్ణమూర్తి గురువు గారికి కూడా నా ద్వాదశి నమస్కారాలు చేస్తూ సభను ప్రారంభిస్తాం. సాంప్రదాయంలో మన సాంప్రదాయం అశరీర సాంప్రదాయం అని చెప్పబడుతున్నది. ఇదేంటయ్యా, శరీరం లేకుండా సాంప్రదాయం ఎక్కడ ఉంటుంది అని మీరు ప్రశ్నించవచ్చు. అశరీరం అంటే మూలము లేని గుర్తు ఎరిగే శరీరము లేని సాంప్రదాయం అని దీని దీని యొక్క భావం. ఈ సాంప్రదాయం అంతా కూడా దేని విషయం చెప్పిందంటే ఎరుకకి పరిపూర్ణానికే చెప్పింది. ఆ ఎరుకకి పరిపూర్ణానికి చెప్పిన సాంప్రదాయాన్ని విచారణ చేసినప్పుడు దీంట్లో ఎరుక ఎక్కడ పుడుతుంది, ఎరుక యొక్క స్వస్థానం ఎట్లా, స్వరూపం ఎట్లా, స్వభావం ఎట్లా, సులక్షణం ఎట్లా అనేది విచారణ చేయవలసి వస్తుంది. ఎట్లాంటి వాడు అంటే గురువుని చేరవాలి ముందు. గురువుని చేరిన వెంటనే ఆ గురువు గారు నీకు ఇదిగో పరిపూర్ణమని కానీ ఇది ఎరుకని కానీ నీకు సూచించకపోవచ్చు. వారికి నాలుగు శుశ్రూషలు చేసినప్పుడు మాత్రమే ఆ విషయాన్ని మనకి ప్రత్యక్ష అనుభవంగా చూపించగలరు. గురువర పరిపూర్ణంబన గురువర పరిపూర్ణంబన మెరుగన నివిరిండి ఎట్టి ఎరుగోద్భవమందు ఎరుక జనుచోటు ఎయ్యది ఎరుకను నేనెట్లు విడిచే దెరిగింతు మనెను అట్లానే గురుడు ఎరిగింతు ననెను. చరణాదుని రెండు కరముల గొనితాన శిరమున ధరయించి ఆశిష్యుడెరిగించామనెను అట్లానే గురుడు ఎరిగింతు ననెను. శిష్యుడు ఎలాంటి వాడై ఉండాలంటే నీవు తప్ప నిధాపరం బెరుగా, నీవు తప్ప నిధాపరం బెరుగా అనే భావము కలిగి మన మనసావాచ. ఎందుకంటే కాసేపు హరిభజన, కాసేపు రామభజన, కాసేపు శివభజన చేస్తే గురుభజన పోతుంది. ఇక్కడ గురువే సర్వస్వం అని భావించిన వాడికే ఈ ఎరుకంటే ఏమిటో పరిపూర్ణం అంటే ఏమిటో తెలుస్తుంది.
గురువే బ్రహ్మ, గురువే విష్ణు, గురువే మహేశ్వర అంటున్నాం కదా, ఇంకొక ఇంకొక భజన దేనికి అని నేను ప్రశ్నిస్తున్నా. గురువుని సర్వమును భావించాం మనం. గురువు బ్రహ్మం అంటున్నాము, గురువు విష్ణు అంటున్నాము, గురుదేవో మహేశ్వర అని పిలుస్తున్నాం, చెప్ప జపిస్తున్నాము. ఇన్ని రకాలుగా జపించినప్పుడు మరొక మహేశ్వరుడు ఎక్కడ ఉన్నాడు, మహేశ్వరుడు ఎక్కడ ఉన్నాడు? అందులో చూడలేకనే కదా, గురువులో ఈ స్వరూపం చూడకపోతేనే కదా నీకు ఇంకోటి కావాల్సి వచ్చింది. ఇప్పుడు సంపూర్ణంగా భోంచేసాం మనం. భోంచేసిన తర్వాత మరలా మీరు పిలిస్తే నేను భోంచేయగలనా? కొరత ఉంటే మళ్ళా వస్తాను మీ దగ్గరికి భోజనం కోసం. కాబట్టి కొరతగా ఉన్నప్పుడు ఇట్లా ఉంటుంది బోధ. గురువర పరిపూర్ణంబన నెరుగనని విరిండి ఎట్టి ఎరుకోద్భవమందు ఎరుక జనుచోటు ఎయ్యది ఎరుకను నేనెట్లు విడిచే జరిగింతు మనను. అట్లానే గురుడు ఎరిగింతు ననెను. అయ్యా గురుదేవా, ఎరుకంటే ఏమిటి, పరిపూర్ణమంటే ఏమిటి, ఇది ఎక్కడ పుడుతుంది ఎరుక, ఇది ఎలా లేకుండా పోతుంది అనేది నాకు తెలియచేయమని చెప్పి నాలాంటి వాడు ఒక శిష్యుడు గురువు దగ్గరని ప్రాధేయపడ్డారు. అయితే అప్పుడు గురువుగారు చెప్పారు, దీనికి ఎరుకకి స్వస్థానము, స్వరూపము, స్వభావము, స్వలక్షణములు అనేవి నాలుగు ఉన్నాయి. అసలు ఎరుకంటే ఏమిటి మరలా విచారణ చేయాల్సి వచ్చింది. ఎరుకంటే ఏమీ లేని దాని అందు రూపమును చూసినప్పుడు కలిగిన కామము. ఏమీ లేనిది ఏమిటి? పరిపూర్ణము, దానికి సంబంధం లేదు ఇది. ఆ రీతిగా ఎరుక పుట్టినది. ఎక్కడ పుట్టినది? తొర్రలు తొమ్మిది గల మేన్మర్రికి, తొర్రలు తొమ్మిది గల మేన్మర్రికి ఒకరింటిలోన మర్రలు నాలుగు, ఎర్రది తెల్లది నల్లది కర్రది దానాగ్రమందు కలదొక్క తూటు, అది ఏ ఎరుకనే పులుగుండే చోటు. కుర్రా గురుబోధనే గొడ్డాలి చేబుని, కుర్రా గురుబోధనే గొడ్డాలి చేబుని, మర్రా పురుగులారింటి మలచి కొట్టరా పోని కలదొక్క తోటు, అది ఏ ఎరుకనే పులుగుండే చోటు. ఈ శరీరానికి నవరంధ్రాలున్నవి. అందులో ప్రధానమైనవి నేత్రాలు. ఈ నేత్రములో పంచభూతాలున్నవి. పృథ్వీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశము అనేవి ఐదు తత్వాలు కూడా నేత్రస్థానంలో ఉన్నాయని చెప్పి పెద్దలు నిర్ణయించారు. నేను చెప్పినవి కాదు, శాస్త్రసమ్మతంగా. ఈ ఆకాశం మధ్య భాగంలో సన్నని రంధ్రం ఒకటి ఉన్నది. అదే ఎరుక యొక్క స్వస్థానము. కుర్రా గురు బోధనే గొడ్డాలి చేబుని మర్రా పురుగుల రెంటి మలచి కొట్టరా పోని కలదొక్క. ఈ మర్రా పురుగులనే సంకల్ప వికల్పాలను ఎవరైతే తెగొడతారో సంకల్పము వికల్పము. సంకల్పం ఎక్కడ పుడుతుంది? నేత్రస్థానంలోనే పుట్టింది. చూసిన తర్వాతనే కదా నువ్వు కోరుకున్నది, చూసిన తర్వాత నిన్ను వివాహం చేసుకున్నది, చూసిన తర్వాత అబ్బాయి అమ్మాయి నిర్ణయించినది, చూడక ముందు నిర్ణయించలేదు కదా. కాబట్టి ఇక్కడ నేత్రస్థానంలో పుట్టింది సంకల్పము. ఎరుకనే కుర్రా గురు బోధనే గొడ్డాలి చేవుని మరా పురుగుల రెంటి మలచి కొట్టరా పోని కలదొక్క తూటు. అది ఏ ఎరుకనే పులుగుండే చోటు. పులుగు అంటే గుర్తు. ఏమి గుర్తయ్యా అంటే ప్రపంచమనే గుర్తును నువ్వు ఎప్పుడు నువ్వు చూస్తున్నావు, ప్రపంచమనే గుర్తు నువ్వు ఎప్పుడైతే వీడుతావో, ప్రపంచములో ఉంటూ ప్రపంచానికి నువ్వు అంటకుండా ఉంటావో అదే పులుగు, ఇదే గురుకీలు. ఇక్కడ నువ్వు దాన్ని విచారించి వదులుకున్నప్పుడే పరిపూర్ణ స్థితిని పొందుతావు. ఇది ఎరుక యొక్క స్వస్థానం. నల్లు జ్వరం నాయన. అట్లాగే ఈ ఎరుకకు ఒక స్వరూపం ఉన్నది. పిండ బ్రహ్మాండములు రెండు, ఈ రెంటిలోన రెండు అహములు, ఈ ఖండములు నాలుగు కూడి అఖండముకు ఎరుకే రూపు గణరామ తండ్రి. ఇది తెలిపిన ఘనుడే తల్లిదండ్రి. ఖండాఖండములుగా కనిపించే ఎరుకను దండి తల్లిడి యుద్ధండులనైనా కనరామ తండ్రి. ఇది తెలిపిన ఘనుడే తల్లిదండ్రి. మనము సహజంగా ఏమంటామంటే తల్లి తండ్రి గురువు దైవం నలుగురిని చెప్తున్నాం. తల్లి తండ్రి గురువు దైవము. అయితే ఈ నాలుగు స్వరూపం, నాలుగిటి యొక్క స్వరూపం కూడా ఒక గురువే. నీవు నమ్మి విచారణ చేయగలిగినప్పుడు. ఎందుకంటే గురువు వేరు, దైవం వేరు, తల్లి వేరు, తండ్రి వేరు. ఈ విచారణ లే విచారణ లేని మాటలు ఇవన్నీ కూడా. అక్కడ పిండ బ్రహ్మాండములు రెండు, ఈ రెంటిలోన రెండు అహములు. పిండాండ శరీరం అంటే ఏమిటి, బ్రహ్మాండ శరీరం అంటే ఏమిటి విచారణ చేయాల్సి వస్తుంది. పిండాండ శరీరం అంటే స్థూల శరీరము, సూక్ష్మ శరీరము, కారణ శరీరము, మహా కారణ శరీరం వరకు పిండాండ శరీరం. ఇక్కడ ఒక అహం ఉంటుంది. ఈ పిండాండ శరీరంలో ఉన్న అహము నేను అని పలుకుతున్నది. ఎలా పలుకుతున్నది? ఇక్కడ ఈ పిండాండ శరీరంలో ఉన్న నేను ఏమవుతున్నది అని విచారణ చేస్తే మరపుతో ఉన్నది. ఏం మరపుతో ఉన్నది అంటే తనను తాను తెలుసుకోవడానికి ప్రయత్నం ఎప్పుడూ చేయలేదు. ఎందుకంటే మనము సహజంగా పక్షులు గుడ్లు పెడుతూ ఉంటాయి. ఆ గుడ్లకి ఆ గుడ్డకి కూడా ప్రాణం ఉంటుంది.
కానీ ప్రపంచాన్ని తెలుసుకునే తెలివి మాత్రం ఉండదు వాడికి. కారణం ఏమిటి అంటే ఆ గుడ్డులో ఉన్న ప్రాణానికి చుట్టూ ఆవరణ ఉన్నది. ఆవరణ దాటి వస్తే కానీ ప్రపంచాన్ని తెలుసుకోలేదు. అలాగే పిండాండ శరీరంలో ఉన్న జీవుడు నా ఇల్లు, నా దేహము, నా బంధువులు అనే ఈ గుణాలతోటి, అష్టమతాలతోటి, సప్త వ్యసనాలతోటి వీటన్నిటిని కూడా ఆవరణలో ఉండి పలుకుతున్నాడు నేను అని. ఇక్కడ జీవోహం అంటున్నాడు ఈ పిండాండ శరీరంలో ఉన్న జీవుడు. పిండాండ శరీరంలో వదిలిన తర్వాత బ్రహ్మాండ శరీరంలోకి వచ్చిన తర్వాత ఈ జీవుడు శివోహం అంటున్నాడు. పిండ బ్రహ్మాండములు రెండు, ఈ రెంటిలోన రెండు అహములు, ఈ ఖండములు నాలుగు కూడి అఖండంబకు ఎరుకే రూపు. ఇవి రెండు కలిస్తేనే ఎరుక యొక్క స్వరూపమైనది. ఇవి రెండు కలవకుండా ఎరుక యొక్క స్వరూపం కాలేదు.
బొడ్రాయి కాడ బళ్ళు ఉన్నాయి, తీయమని చెప్పండి మైకులో
మీరు అయ్యాక
చెప్పండి, తీస్తారు మా భోజనం తీస్తారు.
అలాగే ఈ ఎరుకకి స్వభావము, స్వలక్షణాలు అనేవి రెండు ఉన్నాయి. దీని స్వభావం ఏమిటి?
ఒక నిమిషం
అయిపోయింది సమయం కూడా.
ఈ రెండు అయిపోతే సబ్జెక్ట్ అయిపోతుంది.
చెప్తాను.
చెప్ప, బళ్ళు తీయమని చెప్పు.
ఈ ఎరుకకి స్వ స్వలక్షణము, స్వభావం అనేవి రెండు ఉన్నాయి. దీని స్వలక్షణం ఏమిటంటే ఎరుక పని చేయదనకు ఎరుగుట మరచుట మరచుట ఎరిగే స్వభావము, ఆ తర్వాత మరిచే స్వభావం కూడా దీనికే ఉన్నది. దీని లక్షణం ఏమిటంటే తచ్చుట పుట్టుట మేలుక ఎచ్చుట గాఢ సుషుప్తిని పొందుట నీలాలుగు లచ్చముగ సహజ మెరుగకు పొచ్చముగా ఈ ఎరుక నిల్వదు గద మాయప్ప, అచలము గిట్లా లేదు గద మాయప్ప. దీనికి తచ్చుట పుట్టుట మేలుక ఎచ్చుట గాఢ సుషుప్తిని పొందుట కూడా ఈ ఎరుక యొక్క స్వభావము. ఇలా దీనికి ఎరుకకి స్వస్థానము, స్వరూపము, స్వభావము, స్వలాక్షణము అనేవి నాలుగు నేను విచారం చేసిన తర్వాత ఎరుక ఎట్లా విడిపోతుంది, ఎరుక ఎప్పుడు లేకుండా పోతుంది అనే విషయాన్ని తెలుసుకుంటే పిల్లలు క్షితిలోన నరుడు పక్వ అన్నది తిని తిని క్రక్కి క్రక్కి నెయ్యి నాకు నెయ్యతి సంస్కృతిని విడిచిన విడిచిన అంటే బాగా ఆహారము తిన్న తర్వాత కక్కి మళ్ళీ ఆకలైతే ఆహారాన్ని భుజించకుండా ఉండ ఉండేటే విషయాన్ని గ్రహించి ఎరుకను ఆ విధంగా విడిచినప్పుడు, ఎరుక జోలి పుట్టకుండా ఉన్నప్పుడు వారు పరిపూర్ణులవుతారని దీని యొక్క భాగం. అయితే ఒక మాట చెప్పామనుకుంటాను. ఈ ఎరుక మూడు విధాలుగా ఉంటుంది.
ఈ మూడు విధాలుగా ఉన్న ఎరుకని విచారణ చేస్తే అఖండానుభవరహితమైనప్పుడు ఇది పరిపూర్ణ స్థితిని పొందుతుందని తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేస్తూ జై సద్గురు మహారాజుకు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.